విజయవాడ తాడిగడపలోని భవిష్య జూనియర్ కళాశాలలో నూతన సంవత్సర వేడుకలు ఉత్సాహంగా జరిగాయి. విద్యార్థులు ఆటపాటల నడుమ కోటి ఆశలతో కొత్త సంవత్సరానికి స్వాగతం పలికారు. సరిగ్గా 12 గంటలకు కేక్ కట్ చేసి నూతన సంవత్సర శుభాకాంక్షలు చెప్పుకున్నారు. ఈ ఏడాది అందరికీ మంచి జరగాలని యాజమాన్యం ఆకాంక్షించారు.
జేఈ ఐఐటి అడ్వాన్స్ కొట్టాలని అనుకుంటున్నాం. వీళ్ళు మాకు అలానే హెల్ప్ ఇస్తున్నారు. మేము ఖచ్చితంగా ట్రై చేస్తాం మా బెస్ట్. మేము ఖచ్చితంగా ఐఐటి ర్యాంక్ సాధిస్తాం.
ఈ కాలేజ్ నుంచి వెళ్ళేలోపు ఖచ్చితంగా ఐఐటి సీట్ ఏదో ఒకటి ఖచ్చితంగా తీసుకెళ్తాము. చదివే కాకుండా ఇక్కడ అన్ని యాక్టివిటీస్ బాగా జరుగుతున్నాయి.
ఫోన్స్, టీవీస్ తగ్గించి చదువు మీద కాన్సన్ట్రేషన్ పెట్టుకోవాలి.
అసలు ఎప్పుడు ఎంజాయ్ చేయనట్టు చేసాం. ఇప్పుడు ఎంజాయ్ అయితే చాలా అంటే చాలా నచ్చింది. నేనైతే మోడల్ గానీ యాక్టింగ్ గానీ తీసుకోవాలనుకుంటున్నాను, ఖచ్చితంగా అదే అవుతాను.
మంచి ఫుడ్ తిని మంచి డాన్స్ చేసినాం, సూపర్ గా జరిగింది. Ever and ever greatest new year it is.
ఇప్పుడు దాకా ఎప్పుడు ఇట్లా ఎంజాయ్ చేయలేదు అంకుల్ మా లైఫ్ లో. చాలా బాగా ఎంజాయ్ చేసాం.
బాగా చదువుకొని మంచిగా ర్యాంక్ తెచ్చుకోవాలని, సార్ వాళ్ళు ఏం చెప్తే అది పాటించాలని బాగా అనుకుంటున్నాము.
చాలా హ్యాపీగా ఉండబోతుందని మేము అనుకుంటున్నాం. మా గోల్స్ని మేము రీచ్ అయ్యి మాకు కావాల్సిన ప్రతి ఒక్కటి మేము తీసుకొని ఎంబీబీఎస్ అచీవ్ చేయాలని మేము అనుకుంటున్నాం.
అందరికీ happy new year. First time parents లేకుండా ఇంత హ్యాపీగా ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేయడం ఇదే మా లైఫ్లో ఫస్ట్ టైం.
సెలబ్రేషన్స్ బాగా జరిగాయి. మేనేజ్మెంట్ మా పేరెంట్స్ లేరనే ఫీలింగ్ మాకు రానికుండా చేశారు.
కొత్త నిర్ణయాలంటే ఖచ్చితంగా మాకు నీట్ సీట్ రావాలని తీసుకున్నాం ఈసారి.
మేము లాస్ట్ ఇయర్ చేసిన తప్పులు ఇయర్ చేయకూడదని.
నూతన సంవత్సరం అందరికీ కూడా మంచి ఆరోగ్యం, ఆనందం ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ happy new year all. Thank you, thank you very much.
సంతోషం అనేటటువంటి సంవత్సరం మొత్తం కూడాను మంచి ఆరోగ్యంతో మంచి ఆనందంతో గడపాలని కోరుకుంటూ సో మీ అందరికీ మరొక్కసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు.